హాయ్ ఫ్రెండ్స్, కొంచెం గొంతుకు రావట్లేదనమాట, బాగా జలుబు చేసింది, కొంచెం అడ్జస్ట్ అయిపోండి ఫ్రెండ్స్. ఈరోజు అసలు పూజ చేయాలని ఇంట్రెస్టే లేదు, ఎందుకంటే కొద్దిగా ఒంట్లో బాగోలేదు. కానీ చెయ్యాలి కదా, మళ్ళీ గడుస్తుందో లేదా అని. మళ్ళీ మా ఇల్లు గట్ట వచ్చేసినాయి అంటే అసలు పూజలు చేసుకుంటా కూడా అవదని ఇలా ఏదో అలా చేసేసుకున్నాం అనమాట, వచ్చినట్టు రానట్టు. కానీ ఎలా చేసుకున్నా మనస్తృప్తిగా చేసుకుంటే చాలు ఫ్రెండ్స్. మీలో ఎంతమంది వరలక్ష్మి వ్రతం చేసుకున్నారో కామెంట్ చేయండి. మేమైతే ఇలాగే చేసుకుంటాం, ఉన్న దాంట్లోనే అడ్జస్ట్ అయిపోతాం అనమాట. మాకున్న అలవాటు ఇది. కొంతమంది మగవాళ్ళు అంటారు కదా, ఇంట్లో ఉండి ఏం చేస్తున్నావు ఏం చేస్తున్నావు అని. ఇవన్నీ ఎవరికి తెలీదు, ఏదో అనుకుంటారు అంతేగాని ఏమైనా చేసిన వాళ్ళకే తెలుస్తుంది అనమాట. పొద్దునుంచి ఒంట్లో ఒకటి బాగోలేదు, ఇంక ఇవన్నీ చెయ్యాలి, ఎంత ఇసుగ్గా ఉందంటే. అందులో పిల్లలు కూడా ఇంటికాడే ఒకటి ఉన్నారు, ఇంకా మామూలుగా లేదు, రచ్చ రచ్చ చేసేస్తున్నారనమాట. గడుకోసారి అరుస్తానే ఉంటారు, గడుకోసారి బాబోయ్ చచ్చిపోతున్నాం అనుకోండి. ఇంతకీ మీలో వరలక్ష్మి వ్రతం ఎంతమంది చేసుకున్నారో? ఈ పీట అయితే ఈ సంవత్సరం కొనుక్కున్నాం ఫ్రెండ్స్. అత్తయ్య గారు ఈ సంవత్సరం అని కొన్నారనమాట. సేమ్ సిల్వర్ టైపే ఉంది కానీ పెద్ద ఏమి ఇదిగా ఏం లేదు. మనకు ఆన్లైన్లో సిల్వర్ దొరుకుతున్నాయి కదా, పీట కంటించుకుంటే ఆ సరిపోను. 300 ఎట్టు కొన్నారు. నేను రెడీ కూడా అవ్వలేదు, ముడెట్టేసుకున్నాను అనమాట. అందులోనూ మనకి ఈ డ్రెస్సులు అయితే సరిపోతాయి కానీ ఈ లంగా ఓణీలు ఈ చీరలు అస్సలు పర్ఫెక్ట్గా ఉండవు. వీటికి ఎగుతొత్త దిగుతొత్త సరిపోద్ది. నాకు ఎందుకు డ్రెస్సులే కంఫర్ట్గా ఉన్నట్టు అనిపిస్తుంది అనమాట. ఇంకెలాగా పూజ చేసుకుంటున్నాం కదా అని లంగా ఓణి అనేది వేసుకున్నాను. కాంచేపు వేసుకుని ఇప్పేసాను అనమాట. డ్రెస్సెస్ వేసుకున్నాను వెంటనే. అసలు ఈ ఉడుకోటి ఎంత ఉడికొచ్చేస్తుందంటే మాకు నచ్చినట్టు మేము చేసేసుకున్నాం ఫ్రెండ్స్. ఎక్కువగా ఏమీ ఆయుధ కింద ఏం చేసుకోలేదన్నమాట. ఈ కలపూలు అయితే మామయ్య గారు తెచ్చారు. కలపూలు పొద్దున్నేరి పొలం వెళ్ళి చీకట్లో దిగారనమాట. బోధులో దిగి కోసుకొచ్చారు వాటిని. పొద్దునేరి తెస్తానని పొద్దున్నేరి 4 గంటలకే తెచ్చిచ్చేసారు. నేను అలా డెకరేషన్ చేసేసాను అనమాట. కలపులు చూసారు ఎంత అందంగా ఉన్నాయో తామర పువ్వులు. కానీ తామర పువ్వు కొనాలంటే 70 రూపాయలు పడిందమ్మా. 70 రూపాయలు అంటే ఒక్క పువ్వు కొనుక్కుంటే సరిపోయింది మాకు. కలవ పూలు మాత్రం పిచ్చి పిచ్చిగా ఉంది. మామయ్య గారు తెగ తెచ్చేసారు. చాలా ఎక్కువగానే ఉన్నాయి ఫ్రెండ్స్. కొన్ని ఇరుగు పొరుగు వాళ్ళకి ఇచ్చేసి కనువాయి మేమేమో ఇలాగా చేసేసుకున్నాం అనమాట. పూజ అనేది మాకు వచ్చినట్టు చేసేసుకున్నాం. అందులో మా పిల్లలు ఒకటి ఇంటికాడ ఉంటే ఒకటి తీస్తుంటే ఒకటి పెడుతున్నారు, ఒకటి తీస్తుంటే ఒకటి పెడుతున్నారు. ఇంకా దండ పెట్టుకునేలాగా కూడా లేవు అనమాట. తిరిగి కొండెక్కేలాగా ఎన్నిసార్లు వచ్చి ఎన్నిసార్లు పలారాలు అట్లా లాక్కెళ్ళిపోయేవారు పిల్లలు అనేది. కానీ అలాగలా చేసేసుకున్నాం. ఈ సంవత్సరానికి ఎలాగ ఇంతే, ఇంకా వచ్చే సంవత్సరం చూడాలి దేవుడు ఏదైతే చేస్తాడో కానీ.
కానీ ఫ్రెండ్స్, మనసు తృప్తిగా పెట్టుకుంటే అదొక అందం అనమాట. పిల్లలు ఇంటికాడ ఉంటే ఇలా గత్తర గత్తరగా ఉంటుంది. నేనేమో దేవుడి కాడ రెడీ చేస్తాను, మా అత్తయ్య గారేమో పులిహోర అలాగే పరమాన్నం వండేశారనమాట. ఆ పరమాన్నం వండుకుత్తులోకి అన్నీ రెడీ చేసి పాలేలు కట్టేసి చేతికి తోరణాలు గట్రా రెడీ చేస్తాను. మేము ఎప్పుడు కలసం పెట్టుకోమన్నమాట. ఈసారి పెట్టుకున్నాం, 3 సంవత్సరాల నుంచి పెట్టుకున్నాం అనమాట. అలాగే ముత్తైదులకు కూడా తాంబూలాలు అనేది ఇచ్చేసుకున్నా. ఆ వీడియో తీయలేదు నేను, స్కిప్ అయిపోయింది. ఈ గొడవలో పడి మనకు బాగా తలనొప్పి ఒకటి వచ్చేస్తుంది, దగ్గు మూలని. ఇంకా అలాగే అడ్జస్ట్ అయిపోయి చేసేసాం అనమాట, ఏదో వచ్చి రానట్టు. ప్రస్తుతానికి అలా గడిచిపోయింది ఫ్రెండ్స్. వరలక్ష్మి వ్రతం ఈ సంవత్సరం ఇలా గడిచిపోయింది అనమాట. గొంతుకు కూడా నాకు రావట్లేదు సరిగ్గా వాయిస్ ఓవర్ ఇవ్వడానికి, కానీ తప్పదు. కానీ వ్యూస్ లేవు కదా, అసలు లేదు. వాచ్ టైం కంప్లీట్ అవ్వాలి, 4 నెలలు టైం ఉంది అనే ఆలోచన ఒకటి ఎక్కువైపోయింది బాగా అని చెప్పాల్సి వస్తే ఇది ఏమవుతుందో అని. అందుకే ఫుల్ వీడియో చేసి పెట్టేస్తున్నాను, మీరు కూడా చూసేయండి. చూసి చిన్న లైక్ ఇచ్చేసుకోండి ఫ్రెండ్స్. మాకు తగ్గట్టు నేను డెకరేషన్ చేసుకుంటాను ఏదన్నా సరే, ఇదని అదని ఏముండదు, ఇంట్లో ఉన్న వాటితో అడ్జస్ట్ అయిపోతామన్నమాట. ఎందుకు ఒక రోజుకి తీసి పాడేసి అని ఉండదు ఫ్రెండ్స్, ఏదో అడ్జస్ట్ అయిపోవాలి అంతవరకుని. మా అమ్మ వాళ్ళు అదే నేర్పించారు, నేను ఇక్కడికి వచ్చాక అలాగే నేర్చుకున్నాను అనమాట. కానీ చాలామంది ఆడవాళ్ళు అడ్జస్ట్ అవ్వలేక భార్య భర్తలు అనేది విడిపోతున్నారనమాట. అలా చేయడం తప్పు, చాలా తప్పు కదా ఫ్రెండ్స్. మనం మన తల్లిదండ్రులు ఎందుకు చూసి పెళ్లి చేస్తారు? హ్యాపీగా ఉంటామనే కదా. మనం అడ్జస్ట్ అవ్వకపోతే ఎలాగా? మన తల్లిదండ్రుల దగ్గరే మనం ఒక్కోసారి గొడవ పెట్టుకుంటాం, అలాంటి భార్యాభర్తల దగ్గర గొడవ పెట్టుకోకుండా ఉంటామా? ఉంటాం కదా ఫ్రెండ్స్. నా పూజ అయితే ఇలా రెడీ అయిపోయిందనమాట. కొన్ని పువ్వులు డెకరేషన్ చేస్తాను. నా డెకరేషన్ ఎలా చేశానో కామెంట్ చేయండి. మా అత్తయ్య చీర నా చీర పెట్టేశాను అనమాట. ఎందుకంటే మొన్న మీకు చూపించాను కదా వీడియోలోను గాజులు సెట్లు. అత్తయ్య గారు ఇలాగ పులిహోర అలాగే పరమాన్నం చేసుకొచ్చేసారు. ఇలా తన్నాలు అనేది ఎట్టేసుకున్నాం అనమాట. బయట కూడా ఎట్టుకుంటారు అత్తయ్య గారు, నేను ఆ వీడియో తీయలేదు. రుబ్బురోళ్ళకి సన్నికలు కూడా ఎట్టుకుంటాం అనమాట. ఇంక మాకు బాగా ఇద్దరికి ఒంట్లో బాగా తలపు నొప్పి వచ్చేస్తుంది, ఈ పక్కన పిల్లలు తినేస్తున్నారు కదా, అందుకని గాజులు కూడా సెట్ ఇది వరకు చేసేవారు ఇలాగా ఒక గాజులో గాజు ఎట్టి అలా డెకరేషన్ చేసేవారు ఫ్రెండ్స్. ఇప్పుడు అంటే ఎవరు మోడల్ వచ్చేసిన అలా చేయట్లేదు, నాకు వచ్చినట్టు నేను చేసాను. ప్రస్తుతానికి అలా దండం పెట్టేసుకున్నాం. వచ్చే సంవత్సరం ఉంటే బాగా చేసుకోవచ్చులే అని అనుకుంటున్నాం అన్నా అనమాట. అంతే. అసలు ఈ ఎండకి తగ్గట్టే ఉంది వాతావరణం కూడా. అసలు రొంపలతో జరుపులతో బాబోయ్ అసలు మామూలుగా లేదనమాట.
నైట్ అయితే కూడా అసలు తలనొప్పులు, జ్వరాలు, పులపరాలు బాబాయ్ ఇది ఏడిపించుకు తినేసేస్తున్నాయి. మేమిద్దరం ఇలాగే పెట్టేసుకుంటాం దండాలు అనేది. తర్వాత రూపులు కట్టేసుకుని అలా తోరణాలు కూడా కట్టేసుకున్నాం అనమాట చేతులకి కట్టేసుకుని. ఆ తర్వాత హస్బెండ్ కాల్ మీద అనేది పడిపోయామన్నమాట అక్షంతలు వేయించుకుంటాకి. ఈ టైం అప్పుడు బాగా రివెంజ్ తీర్చుకుంటారనమాట. కానీ తప్పదు కదా, మన టైం నాకు కాదు ఆల్ టైమే. అందుకే మామయ్య గారికి మా హస్బెండ్కి కూడా అక్షంతలు ఇచ్చి కాలు మీద పడిపోయి దండ పెట్టేసుకున్నాము. ఏడాదికో పండుగ కదా అందుకే ఫ్రెండ్స్. అలాగే ముత్తైదులకు కూడా తాంబూలాలు అనేది ఇచ్చేసాము. ఈలాగా మా బుడతడు వచ్చేసాడు. తాంబూలాలు రెడీ చేస్తులేక ముత్తైదులు అనేది వచ్చేసారనమాట. అందరికీ ఇచ్చేసాము. ఆ వీడియో కూడా తీద్దాం అనుకున్నా తీయలేకపోయాను అనమాట. ఒంట్లో అసలు బాగోలేదు, అందుకే తీయలేదు. కొంచెం అడ్జస్ట్ అయిపోయింది, గొంతుకు కూడా అసలు రావట్లేదు అనమాట. తప్పక ఇస్తున్నాను వాయిస్ ఎవరు కూడాను. లాస్ట్కి పొగ కూడా వేసేసుకున్నాము. మామయ్య గారు రోజు పొయ్యి అనేది రాజేస్తారనమాట, పొగ పిల్లలకి వేడి నీళ్ళకి అని. మేమేమో ఇంట్లో పొగ వేస్తాం రోజును. నెగిటివ్ ఎనర్జీ పోయి పాజిటివ్ ఎనర్జీ అయితే వస్తుందట ఫ్రెండ్స్. అందుకే ఇంట్లో పొగ సాంబ్రాణి పొగ అనేది వేస్తారు. నేను చేసిన డెకరేషన్ ఎలా ఉందో కామెంట్ చేయండి. లైక్, షేర్ అండ్ చిన్న.